బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ పై గుడ్ న్యూస్ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి బడ్జెట్లో అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అందులో ఇన్కమ్ ట్యాక్స్ పై ముఖ్యంగా చాలామంది అయితే కనుక ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేస్తుంటారు. దీనిపై అయితే కనుక ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే రాబోతుందని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోతే రానున్న కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగుపై అంచనాలు అంతకంతకు కూడా పెరిగిపోతున్నాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నది మధ్యంతర బడ్జెట్ అయినప్పటికీ సంపూర్ణ బడ్జెట్కు ఉన్నంత అంచనాలు అయితే కనుక ఈసారి బడ్జెట్పై ఉన్నాయి. ఇక ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి పెంపు, అలాగే మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రయోజనాలు, దీర్ఘకాలిక పన్నుల విధానం వినియోగం, పొదుపును పెంచే చర్యలు అయితే కనుక ఉంటాయని చెప్పేసి నిపుణులు అయితే భావిస్తున్నారు. అందులో భాగంగా ఎనిమిది లక్షల వరకు కూడా నో ట్యాక్స్ అని అయితే ఆశిస్తున్నారు. ముఖ్యంగా చెప్తూ ఉన్నారు చాలామంది నిపుణులు. ఇది మధ్యంతర బడ్జెట్ అయినప్పటికీ పూర్తి బడ్జెట్లో ఉండేలాంటి ప్రయోజనాలు కొన్ని బడ్జెట్లో ఆశించవచ్చని All India Federation of Tax Practitioners and జాతీయ అధ్యక్షుడు నారాయణ జైన్ తెలిపారు. సెక్షన్ ఎయిట్ సెవెన్ ఏ కింద వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులకు కొంత రాయితీ అందించవచ్చని, దీని కింద మొత్తం పన్ను మినహాయింపు పరిమితి ఇప్పుడున్న ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా పెంచవచ్చు పెంచే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇక అంతేకాకుండా సింగిల్ హైబ్రిడ్ స్కీమ్, వ్యక్తిగత ఆదాయ పన్ను విధింపునకు సంబంధించి కొన్ని మినహాయింపులు కలుపుకొని సరళీకృత సింగిల్ హైబ్రిడ్ స్కీమ్ని బడ్జెట్లో ప్రవేశ ప్రకటించవచ్చని బెంగాల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆర్థిక వ్యవహారాలు పన్నుల కమిటీ చైర్పర్సన్ వివేక్ జలాన్ అయితే అంచనా వేశారు. ఇక అలాగే ముఖ్యంగా చూస్తే మహిళా పారిశ్రామికవేత్తలకు అయితే ప్రయోజనాలు కదులుతాయని చెప్తున్నారు. మహిళా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో ఈ పారిశ్రామికవేత్తలకు పన్ను సడలింపులు, అలాగే పనిచేసే తల్లులకు ఎక్కువ వేతనం వేతనంతో కూడిన సెలవులు వంటి ప్రయోజనాలు ఈ బడ్జెట్లో ఆశించవచ్చని FICCI ladies organisation Calcutta chapter chairperson Radhika Dalmia చెప్తున్నారు. రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన భత్యం పెంపు, బాలికలకు విద్య ప్రయోజనాలు పెంచడం కీలకమైనవని ఆమె అయితే పేర్కొన్నారు.